కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బీజేపీ ప్రభుత్వంలోనే దేశంలో మొదటిసారిగా కులగణన జరగబోతోంది అన్నారు R Krishnaiah. కేంద్రం కులగణన నిర్ణయంతో బీసీల అభివృద్ధికి ఇప్పుడు పునాదులు పడ్డాయని చెప్తున్నారు. బీసీ సంఘాల విజ్ఞప్తి, మనోభావాల్ని గుర్తించి కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పారు R Krishnaiah. Bihar ఎన్నికల కోసమే ఈ కులగణన నిర్ణయం అన్న విమర్శల్ని ఆయన తప్పుపట్టారు. ప్రభుత్వాన్ని విమర్శించేందుకు ప్రతిపక్షాలకు ఏ అంశం లేక ఇలా రాద్ధాంతం చేస్తున్నాయన్నారు.
వాళ్ళు డిమాండ్ చేసినంత మాత్రం మేము ముప్పై ఏళ్ళ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మేము క్లియర్ చేస్తున్నామా? ప్రధానమంత్రి స్వయంగా చేసింది అంటున్నాం. నేను ఢిల్లీలో నూట రెండు సార్లు ధర్నా చేసిన దీని మీద, సుప్రీంకోర్టులో కేసులు వేసిన. నేను క్లెయిమ్ చేస్తున్నా నా వల్ల అయిందని లేదు. ప్రజలందరూ కోరిండ్రు, ప్రధానమంత్రి కన్విన్స్ అయ్యిండు. మొట్టమొదటిసారి ఇవి ఈ బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత కుల జనాభా లెక్కలు మొదటిసారి జరుగుతున్నాయి. తప్పుడు వాదన. మొన్న మహారాష్ట్ర ఎన్నికలు అయినాయి, అక్కడ చాలా టఫ్ ఉండే. హర్యానా ఎన్నికలు అయింది, అక్కడ కూడా చాలా టఫ్. అప్పుడు కూడా చేయొచ్చు కదా. ఢిల్లీ ఎన్నికలు అయినాయి, అప్పుడు కూడా టఫ్ ఉంది. అక్కడ అది అపోజిషన్ రూలింగ్ ఉన్నది, వాళ్ళకి అది అధికారాన్ని ఇస్తున్నారు, అప్పుడు చేయొచ్చు కదా. ఇది ప్రతిపక్షాలకు పసలేని వాదనలు, పరిపాలన చేయలేక ఏదో బురదజల్లే కార్యక్రమం.